ఏజెన్సీలో మెడికల్ మాఫియా ముసుగు దందాలో వయాగ్రా మరియు నార్కోటిక్ పెయిన్ కిల్లర్స్ గర్భ విచ్ఛిన్న అయ్యేందుకు మందులు తనిఖీలు చేసి గుట్టురట్టు చేసిన Jangareddygudem drug inspector Ali drug squad team బుట్టాయిగూడెంలో శుక్రవారం తనిఖీలు చేయగా గణేష్ అనే వ్యక్తి ముసుగు వేసుకుని కళ్లద్దాలు పెట్టుకుని బండి మీద తిరుగుతూ పశ్చిమ గోదావరి జిల్లా మరియు తూర్పు గోదావరి జిల్లాలో పలు మందుల షాపులకు అమ్ముతున్నట్లు సమాచారం తెలుసుకున్నారు. అతని వద్ద నుండి తనిఖీలు చేసి భారీ మొత్తంలో కొనుగోలు బిల్లు లేకుండా కిట్లు మరియు వయాగ్రా భారీ మొత్తంలో స్వాధీనం చేసుకుని దాని మీద తగు కేసులు పెట్టారు. ఈ స్టాక్ అతను హైదరాబాద్ నుండి తెప్పించుకుని వివిధ ఏరియాల్లో వెళ్లి షాపులకు అమ్ముతున్నాడు. మరియు స్టాక్ ఎక్కువగా ఆర్ఎంపీ మరియు పిఎంపీలకు మరియు మెడికల్ షాపులకు విచ్చలవిడిగా అమ్ముతున్నట్లు గుర్తించారు. మరి అతని వద్ద ఎవరెవరికి అమ్మారు విచారించగా ఈరోజు కొయ్యలగూడెంలోని కల్లాపురం రోడ్లో గల మురళీకృష్ణ మెడికల్ షాప్పై దాడి చేసి తనిఖీలు చేయగా ఏడు రకాల మందులు ఏ విధమైన బిల్లులు లేకుండా ఎంఆర్పీ కంటే అధిక ధరకు విక్రయిస్తూ ఉండడంతో మందులను సీజ్ చేసి లైసెన్స్ రద్దు చేసి మెడికల్ షాప్ యజమానిపై తగు చర్యలు తీసుకుంటామని డ్రగ్ ఇన్స్పెక్టర్ ఆలీ తెలిపారు.
ఈరోజు నిన్న జరిగి నిన్న బుట్టాయిగూడెం మండలంలో జరిగిన తనిఖీల సమాచారం ఆధారంగా ఈ రోజు కన్నాపురంలో శ్రీ మురళీకృష్ణ మెడికల్ నందు తనిఖీలు నిర్వహించడం జరిగిందండి. సో ఈ తనిఖీల్లో ఇతను ఒక ఏడు రకాల మందులు ఏవైతే అబార్షన్ కిట్స్, అలానే సుహాగ్రా, వయాగ్రా, అలానే ఫైర్ హండ్రెడ్ అని, అలానే దీంతో పాటు అల్ట్రాసెట్ ఏదైతే నార్కోటిక్ డ్రగ్స్, వీటన్నిటిని కొనుగోలు బిల్లులు లేకుండా తీసుకొచ్చి ఇక్కడ ఆర్ఎంపీలకి అలానే ఇక్కడ ప్రజలకి వితౌట్ బిల్స్ లో అమ్ముతున్నాడు అమ్ముతున్నట్టుగా మేము గుర్తించడం జరిగింది. సో ఈ మొత్తం ఈ జప్తులు మరియు సోదాలని మేము పంచ్ విట్నెస్ ల సమక్షంలో ఫామ్ సిక్స్టీన్ ద్వారా మేము సీజ్ చేసి కోర్టుకి హ్యాండ్ ఓవర్ చేస్తాం.
సుమారు ఎంత ఇస్తాండి?
సుమారు పదహారు వేల దాకా వస్తుందండి. దీన్ని వీళ్ళు ఎగ్జాక్ట్ ఎక్కువ ప్రైసెస్ అమ్మడం జరుగుతుంది ఎంఆర్పీల కంటే, అది కూడా అతను చెప్పడం జరిగింది. అలానే కొన్ని వాటి మీద ఎంఆర్పీలను కూడా స్ట్రైక్ చేసేసి ఎక్కువ రేట్లకు అమ్మేవారు.
ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
ఇతను రెండు మూడు ప్రదేశాల నుంచి తీసుకొస్తాండి. ఒకటి కే గణేష్ అని చెప్పి నిన్న సీజ్ చేయడం జరిగింది అతని దగ్గర బుట్టాయిగూడెం అక్కడ. అలానే ఇంకో ప్లేస్ కూడా ఉంది, అది ఇన్వెస్టిగేషన్ లో భాగంగా అది నేను డిస్క్లోజ్ చేయదలుచుకుంటాను. సో వాళ్ళ మీద కూడా మేము తొందరలో చేసి
షాప్ తీసేస్తారా?
షాప్ క్యాన్సిల్ చేయడం జరుగుతుందండి. అసిస్టెంట్ డైరెక్టర్ గారికి రిపోర్ట్ పంపించి తగు చర్యలు తీసుకుని క్యాన్సిలేషన్ కూడా చేసి, అలాగే కోర్టులో కూడా మేము దీని మీద డ్రగ్ అండ్ కాస్మెటిక్ యాక్ట్ ప్రకారం చర్యలు తీసుకుంటాం. కంప్లైంట్ ఫైల్ చేయడం.